హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సండే ఫండేగా బయటకు వెళ్ళాము ఇద్దరం కలిసి. తినకుండా వెళ్ళామని బయట హోటల్లో లాలీపాప్ బిర్యానీ తిన్నాం. అసలు మామూలుగా లేదు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
కొంచెం ముక్క బొక్క ఎక్కువ తినేసరికి ఈ హోటల్లోంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది అనమాట. ఇంకా కీర్తమ్మకి షాపింగ్ చేయాలంటే బస్ స్టాండ్ దాకా దేక్కుంటూ వెళ్ళి ఆ దారిలో ఎందుకులే ఖాళీగా ఉండడం అని చెప్పి పుచ్చకాయ తీసుకున్నాము. పుచ్చకాయ వేసేసాం అనమాట దారిలో. ఇదిగోండి పుచ్చకాయలు అమ్ముకునేది వచ్చి.
ఎప్పుడు హెయిర్ బ్యాండ్స్ ఎక్కువ ఎట్లా చీవాలా.
ఇలా డిమార్ట్ మొత్తం అన్ని గెలుక్కుంటూ తిరిగి తీరా ఇన్ని తీసాం అనమాట. షాపింగ్ చేసేదేమో కానీ బిల్ వేయించడానికి మాత్రం చాలా టైం పట్టింది. ఇక్కడ వేసుకొచ్చేసిద్ది నాకు అసలు. బయటికి వెళ్ళాక కేజీఎఫ్ అనే షాప్లో ఎప్పుడు తినంది ఒక టేస్ట్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. 60 రూపీస్ అంట.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
బయట చాలాసార్లు చూసాను, ఏంటిదో అని ఒకసారి టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. అబ్బా, దీనికంటే చికెనే నయం అనిపించింది. తినేటప్పుడు చిన్న పిల్లలు చూస్తున్నారు, పెట్టాలా వద్దా అనుకొని నవ్వుకుంటూ తింటున్నాను. మా కీర్తం కట్టాంటి ఏముండవు. తిన్నాక బయటికి వెళ్ళి షాపింగ్ మొత్తం పూర్తి చేసి కీర్తం పానీపూరి తిందాం అంటే మళ్ళీ పానీపూరి దగ్గరకు వచ్చాం. ఆహా, నా ఎదురు గుంట గ్రౌండ్లో ఎగ్జిబిషన్ అండి. ఎగ్జిబిషన్ అంటేనే giant wheel and break dance, Columbus ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మనం ఎగ్జిబిషన్ వెళ్ళక చాలా ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే మనీ ఎక్కువ పెట్టుకొని ఏది కాదు ఏది ఎక్కకూడదు అని లేకుండా అన్నీ తిరిగేసి రావాలని. ఇంటికి వెళ్ళిపోయి కాసేపు ముచ్చటపడి కొన్నవన్నీ చూసుకొని స్లిప్పర్స్ కూడా సేమ్ తీసుకున్నాం, కాసేపు మురిసిపోయాం. ఇంకా ఇదండి సండే మా ఫండే. సపోర్ట్ చేస్తున్నందుకు thank you, bye bye.